హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కు దగ్గరలో ఉన్నాము. ఆ వీడియో కూడా పెడతా నేను. సగ్గుబియ్యం అనమాట. లావు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒక హాఫ్ కేజీ లావు సగ్గుబియ్యం తీసుకొని ఒక నైటు నానబెట్టుకోవాలి. నానబెట్టి పొద్దున కడాయి పెట్టుకొని అవి నీళ్ళన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని జల్లి గిన్నెలో పెట్టి పోసి పెట్టుకోవాలన్నమాట సగ్గుబియ్యము. మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. డైట్ డైట్ చేసే వాళ్ళకి కూడా మంచిది అనమాట ఇది బ్రేక్ఫాస్ట్. ఆయిల్ ఎక్కువ లేకుండా ఒక హాఫ్ స్పూను కొంచెమే అట్లా ఉండి లేనట్టుగా వేసుకొని జీలకర్ర ఆవాలు, ఒక పిడికెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా మంచిదే కదా. మళ్ళీ ఒక పిడికెడు జీడిపప్పు వేసుకోవాలి. ఇట్లా పలుకులు పలుకులు వేసుకొని అవి మంచిగా దూరగా వేయించుకోవాలి. దూరగా వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిగడ్డ వేసుకొని అవి కొంచెం లైట్గా వేగాలన్నమాట. క్రంచి క్రంచీగా ఉంటే పంటకింట తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది ఉల్లిగడ్డ. అవి వేగిన తర్వాత ఒక పిడికెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది కిచిడి. సగ్గుబియ్యం కిచిడి అనమాట. కరివేపాకు కూడా వేగిన తర్వాత పసుపు వేసుకొని పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి మంచిగా ఇట్లా ఫ్రై కావాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు వేగాలి మంచిగా బాగా. ఒక రెండు నిమిషాలు అట్లా వేయించుకోవాలి. మొత్తం చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇంకా తర్వాత మనము నానబెట్టి పెట్టుకున్నాం కదా, సగ్గు బియ్యం వేసుకోవాలి. నైట్ నానబెడితే ఇట్లా పొడి పొడిగా వస్తాయి అన్నమాట. ఒక గంట రెండు గంటల ముందు అయితే కొంచెం గట్టిగా ఉంటాయి, తినడానికి కూడా అంత బాగుండవు. నైట్ అయితే మెత్తగా నానితే బాగుంటుంది. సగ్గు బియ్యం వేసుకున్న తర్వాత ఇంకా టేస్ట్కు తగినంత మన ఇష్టం అది. కొంచెం తక్కువ కొంచెం ఎక్కువ తింటారు కదా కొంతమంది. ఉప్పు నేనైతే ఒక స్పూన్ వేసిన. ఉప్పు వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి మంచిగా. అవి నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట పెడితే మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. జర బాగా మంచి ఉప్పు అంతా కరిగే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇంకా కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది అనమాట ధనియాల పొడి వేస్తే. ధనియాల పొడి కొత్తిమీర వేసుకొని ఇంకా మంచిగా కలుపుకోవాలి. కలిపి ఒక నిమిషం పాటు అట్లా పొయ్యి మీద పెట్టుకోవాలి.
పెట్టుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది సగ్గుబియ్యం కిచిడీకి పడుతుంది కదా, మంచిగా ఉంటుంది అనమాట. డైట్ చేసే వాళ్ళకైతే పక్క కొంచెం ఒక్క గిన్నె తిన్నా కానీ కడుపు నిండుతుంది, తొందరగా ఆకలి కాదనమాట. కొంచెమే తింటాము, కడుపు నిండినట్టే ఉంటుంది, ఆకలి కాదనమాట. ఫైనల్గా ఇంకా నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే నిమ్మరసం పిండాలి, లేకపోతే చేదు అవుతుంది అనమాట. సూపర్ సూపర్ బ్రేక్ఫాస్ట్ కిచిడి, సగ్గుబియ్యం కిచిడి ఎంత బాగుంటుందో. హెల్దీ కూడా, షుగరు డయాబెటీస్ వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. దీన్ని ఏ ప్రాబ్లం లేకుండా చాలా మంచిదన్నమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా, చూస్తుంటేనే అబ్బా తినాలనిపిస్తుంది అప్పుడే కదా. మీరు కూడా చేసుకోండి, చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.